Hi friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం టీజీ డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించినటువంటి 2026 ఎగ్జామ్ ప్రిపరేషన్ ప్లాన్ చూద్దాం. మీ అందరికీ తెలుసు, దాదాపుగా 859 పోస్టులతో మనకు నోటిఫికేషన్ అనేది 2026లో రిలీజ్ అవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్ ప్రిపరేషన్ ప్లాన్ కానివ్వండి, అదేవిధంగా ఇంపార్టెంట్ టాపిక్స్, ఏ టాపిక్స్ చదివితే మనకి ఇంపార్టెంట్ టాపిక్స్, ఏ టాపిక్స్ చదివితే మనకి మ్యాక్సిమం స్కోర్ అనేది చేసేటటువంటి అవకాశం ఉంటుంది. సో ప్రియారిటీ ఆర్డర్, అదేవిధంగా ప్రియారిటీ ఆర్డర్ అంటే ఏ టాపిక్స్ని ముందు చదవాలి, నెక్స్ట్ ఏ టాపిక్స్ని తర్వాత చదవాలి అనేది మనం క్లియర్గా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంపార్టెంట్ స్ట్రాటజీ ఉంటుంది. ఎవరు కూడా వీడియోని మిస్ అవ్వద్దు. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా నేను ఈ వీడియోకి 500 లైక్స్ అనేవి టార్గెట్ ఇస్తున్నాను. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ చూడండి, మనకి ఇక్కడ మనకి ఎగ్జామ్ ఎన్ని మార్క్స్ ఉంటుంది అంటే 100 మార్క్స్ ఉంటుంది. ఎగ్జామ్ అనేది 100 మార్క్స్ ఉంటుంది. సో ఈ 100 మార్క్స్లో మనకి సో జీకే అనేది 60 మార్క్స్కి ఉంటుంది. జీకే అనేది 60 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్ అనేది 40 మార్క్స్కి ఉంటుంది. మొత్తం కలిసి మనకి 100 మార్క్స్ ఉంటుంది. సో ఓకేనా. సో ఇప్పుడు టైం ఎంత ఉంది మనకి అంటే ఎగ్జామ్ ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? ఏప్రిల్లో ఉండేటటువంటి అవకాశం ఉంది. ఏప్రిల్ ఎండింగ్ వరకు కూడా మనకి ఎగ్జామ్ ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అంటే సో మ్యాక్సిమం ఎన్ని డేస్ ఉంది టైం అంటే మనకి 70 డేస్ టైం అనేది ఉంది. మ్యాక్సిమం 70 డేస్ టైం అనేది మనకి ఉంది. ఓకేనా. సో ఈ 70 డేస్లో మన ప్రిపరేషన్ని ఎలా కంప్లీట్ చేయాలి, వేటిని ముందు చదవాలి, వేటిని తర్వాత చదవాలి, వేటికి హై ప్రియారిటీ ఇవ్వాలి, వేటికి లో ప్రియారిటీ ఇవ్వాలి, ఒకవేళ మనకి టైం లేకపోతే వేటిని వదిలేయాలి అనేది మనకి వీడియో లాస్ట్ వరకు చూస్తే తప్పకుండా మీకు అర్థమవుతుంది. ఓకేనా. సో తప్పకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. సో ఫస్ట్ మీకు జనరల్ నాలెడ్జ్కి సంబంధించి, సో జనరల్ నాలెడ్జ్ అనేది ఎన్ని మార్క్స్కి ఉంటుంది మనకి అంటే 60 మార్క్స్కి ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ అనేది 60 మార్క్స్కి ఉంటుంది. సో ఈ 60 మార్క్స్లో కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి. ఒకసారి చూడండి, ప్రియారిటీ ఆధారంగా నేను వీటిని చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ 1, 2, 3, 4, 5 అనేది మనకి ఇది ప్రియారిటీ. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మీరు చదవాల్సింది స్టాటిక్ జీకే. మనకి జీకేలో జనరల్ నాలెడ్జీలో ఫస్ట్ మీరు చదవాల్సింది static GK and current affairs. ఇక్కడ static GK and current affairs నుంచి మనకి దాదాపుగా 14 నుంచి 15 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. చాలా మేజర్ టాపిక్ ఇది. సో చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా మ్యాక్సిమం స్కోర్ చేయొచ్చు. మీరు మ్యాక్సిమం స్కోర్ అనేది చేసేటటువంటి అవకాశం అనేది ఉంది. ఓకేనా. సో తప్పకుండా చదవాల్సినటువంటిది, మీరు అన్నిటికంటే ముందుగా చదవాల్సినటువంటి జనరల్ నాలెడ్జ్లో చదవాల్సినటువంటి టాపిక్ ఏంటంటే అన్నిటికంటే ముందుగా static GK and current affairs. Next second ఏంటంటే 9 మార్క్స్ ప్రియారిటీ, 9 మార్క్స్ వచ్చి మనకి దేనికి ఉంటుందంటే ఇండియన్ హిస్టరీ. ఇండియన్ హిస్టరీలో మనకి ఏమేమి ఉంటాయి? మోడర్న్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది, నెక్స్ట్ మెడివల్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది, అదేవిధంగా ఏన్షియంట్ ఇండియన్ హిస్టరీ ఉంటుంది. సో మోడర్న్ ఇండియన్ హిస్టరీ అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్, ఎందుకంటే మ్యాక్సిమం మార్క్స్ అనేవి మోడర్న్ ఇండియన్ హిస్టరీకి సంబంధించి ఎక్కువగా అడిగేటటువంటి అవకాశం ఉంది. సో దాంట్లో ఏ టాపిక్స్ చదవాలో నెక్స్ట్ డిస్కస్ చేసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ చూడండి, తెలంగాణ హిస్టరీకి సంబంధించి దాదాపుగా 8 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. తెలంగాణ హిస్టరీకి సంబంధించి దాదాపు 8 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి కూడా మనకి 8 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ ఇండియన్ జాగ్రఫీకి సంబంధించి కూడా మనకి 8 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇవి హై ప్రియారిటీ టాపిక్స్, మీరు తప్పకుండా చదవాల్సినటువంటి టాపిక్స్ ఇవి. సో నెక్స్ట్ లో ప్రియారిటీ టాపిక్స్, ఒకవేళ మీకు టైం ఉంటే చదివేవి, ఓకేనా. మీకు టైం లేకపోతే వదిలేయండి. మీకు టైం ఉంటే చదివేవి ఏంటంటే ఇక్కడ ఇండియన్ పాలిటీ ఎన్ని marks? 5 marks. Next Indian economy ఎన్ని marks? 4 to 5 marks. Next general science ఎన్ని మార్క్స్? 3 మార్క్స్, ఓకేనా. సో ఇక్కడ 5 + 5 అంటే 10, 10 + 3 అంటే 13, ఓకేనా. సో మీకు ఎలాగూ నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి ఇక్కడ సో మీరు అటెంప్ట్ చేస్తే ఆల్మోస్ట్ మీకు 4 to 5 marks వచ్చేటటువంటి అవకాశం ఉంది. 13లో కూడా కొంచెం గెస్ చేసి పెడితే తప్పకుండా 4 to 5 marks వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మనకి లో వెయిటేజ్కి సంబంధించి. ఒకవేళ మీరు టైం ఉంటేనే చదవండి. ఫస్ట్ చదవాల్సింది ఏంటంటే నా ప్రియారిటీ ప్రకారం జనరల్ ఇంగ్లీష్ చదవండి, ఓకేనా. నేను ఎందుకో చెప్తా తర్వాత. జనరల్ ఇంగ్లీష్ చదివిన తర్వాత ఈ high priority topics static GK, Indian polity, Telangana history, Telangana movement కానివ్వండి, ఇండియన్ జాగ్రఫీ కానివ్వండి, ఇవి చదవండి, ఓకేనా. సో తర్వాత మీకు టైం ఉంటే Indian polity, Indian economy, general science అనేది చదవండి. సో ఇక్కడ ప్రతి సబ్జెక్టు సంబంధించి ఇంపార్టెంట్ టాపిక్స్ ఏమున్నాయి. సో ఇక్కడ చూడండి, ఇండియన్ హిస్టరీకి సంబంధించి మీరు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ కానివ్వండి, నెక్స్ట్ వేదిక్ పీరియడ్ కానివ్వండి, బుద్ధిజం జైనిజం కానివ్వండి, మౌర్యన్ పీరియడ్ కానివ్వండి, నెక్స్ట్ గుప్తాస్ డైనాసిటీ కానివ్వండి. సో ఇవి చదవాల్సి ఉంటుంది. దేనికి సంబంధించి? ఏన్షియంట్ హిస్టరీకి సంబంధించి. నెక్స్ట్ మధ్యయుగ భారతదేశ చరిత్ర, మిడివల్ హిస్టరీకి సంబంధించి ఢిల్లీ సుల్తాన్ కానివ్వండి, మొఘల్ సామ్రాజ్యం కానివ్వండి, నెక్స్ట్ భక్తి ఉద్యమం కానివ్వండి, సో ఇవి చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆధునిక భారతదేశ చరిత్ర, ఇది వెరీ ఇంపార్టెంట్ మనకి. మ్యాక్సిమం మార్క్స్ హిస్టరీలో మ్యాక్సిమం మార్క్స్ మనకు వచ్చేటటువంటి 9 మార్క్స్లో సో 6 to 7 marks ఇక్కడ నుంచి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మోడర్న్ ఇండియన్ హిస్టరీ చదివిన తర్వాతనే మీరు హిస్టరీలో ఏన్షియంట్ అండ్ మెడివల్ అనేది చదవండి. ఫస్ట్ మోడర్న్ చదవండి, తర్వాత ఏన్షియంట్ చదవండి. ఏన్షియంట్లో కూడా మీరు ఏం చదువుతారంటే వేదిక్ పీరియడ్ ఒకటి, బుద్ధిజం జైనిజం ఒకటి. సో ఇది చదివిన తర్వాత మిగతా చదవండి, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ మనకి తెలంగాణ హిస్టరీ అండ్ మూవ్మెంట్కి సంబంధించి తెలంగాణ హిస్టరీ అండ్ ఇక్కడ మోడర్న్ హిస్టరీలో మనకి ఏమేమి టాపిక్స్ ఉన్నాయి అంటే 1857 తిరుగుబాటు, next Indian National Congress INC అనేది, నెక్స్ట్ స్వతంత్ర పోరాటం ఫ్రీడమ్ స్ట్రగుల్ కానివ్వండి, ఇందులో మనకి వందే మాతర ఉద్యమం, క్విట్ ఇండియా ఉద్యమం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. నెక్స్ట్ మనకి తెలంగాణ హిస్టరీ అండ్ మూవ్మెంట్కి సంబంధించి తెలంగాణ హిస్టరీ అండ్ మూవ్మెంట్లో మనకి కాకతీయ డైనాసిటీ కానివ్వండి, ఇందులో మనకి వాళ్ళ యొక్క కళలు, వాస్తుశిల్పానికి సంబంధించి మీరు చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కుతుబ్ షాహీలు, అసఫ్ జాహీలు వాళ్ళ యొక్క పరిపాలన, నెక్స్ట్ సంస్కరణలు చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ తెలంగాణ మూవ్మెంట్కి సంబంధించి మనకి 1969 యాజిటేషన్ నుంచి కూడా 2014 వరకు కీ ఈవెంట్స్ ఏమేమి ఉంటాయో సో వాటిని చూసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇండియన్ పాలిటీకి సంబంధించి మీరు ఫండమెంటల్ రైట్స్ కానివ్వండి, ఫండమెంటల్ డ్యూటీస్ కానివ్వండి, నెక్స్ట్ డైరెక్ట్ ప్రిన్సిపల్స్ కానివ్వండి, అంటే ఇక్కడ ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు. నెక్స్ట్ హైకోర్టుకు సంబంధించి, సుప్రీంకోర్టుకు సంబంధించి, అదేవిధంగా సబార్డినేట్ కోర్టుకు సంబంధించి చూసుకోండి. నెక్స్ట్ లోకల్ బాడీస్ అంటే స్థానిక ప్రభుత్వాలు. సో అంటే మున్సిపాలిటీస్, పంచాయతీస్, ఇవి వీటికి సంబంధించి ఇందులో 73వ రాజ్యాంగ సవరణ, 74వ రాజ్యాంగ సవరణ అనేది తప్పనిసరిగా చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ జాగ్రఫీకి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు మనకి ఇందులో ఫీచర్స్ ఆఫ్ ఇండియా అంటే రివర్ సిస్టమ్ కానివ్వండి, అదేవిధంగా అగ్రికల్చర్ వ్యవసాయం కానివ్వండి, సాయిల్స్ కానివ్వండి, మనం ఎక్కువగా చూసుకోవాల్సి అనేది ఉంటుంది. నెక్స్ట్ స్టాటిక్ జీకేకి సంబంధించి అండ్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి మనకి అవార్డ్స్. సో అవార్డ్స్కి సంబంధించి నేషనల్ కానివ్వండి, ఇంటర్నేషనల్ కానివ్వండి, స్పోర్ట్స్, బుక్స్, ఆథర్స్ కానివ్వండి, next festivals, important dates, next first in India, next first in world అంటే మొట్టమొదటిది, అదేవిధంగా మనకి అతి ఎత్తైనది, అతి పొడవైనది, అతి చిన్నది, ఇలాంటి అంశాలు అనేవి చూసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించి 6 to 9 months current affairs అనేది ప్రిపేర్ అవ్వాలి. కరెంట్ అఫైర్స్కి సంబంధించి 6 to 9 months current affairs అనేది ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి విషయానికి వచ్చినప్పుడు ఇదే మనకు మెయిన్. మీరు ఇక్కడ జనరల్ నాలెడ్జ్ స్టార్ట్ చేయడానికంటే ముందు మీరు ఏం స్టార్ట్ చేయాలంటే జనరల్ ఇంగ్లీష్ అనేది స్టార్ట్ చేయాలి. సో ఇది కంప్లీట్ అయిన తర్వాతనే మీరు జనరల్ నాలెడ్జ్కి వెళ్ళండి, జీకేకి వెళ్ళండి. ఫస్ట్ చదవాల్సింది జనరల్ ఇంగ్లీష్, ఎందుకంటే మనకి ఇది 40 మార్క్స్కి ఉంటుంది. ఉన్నటువంటి 100 మార్క్స్లో ఇది 40 మార్క్స్కి ఉంటుంది. సో 40 మార్క్స్లో మనం ఒక్కొక్కసారి 40కి 40 కూడా ట్రై చేయొచ్చు, లేదంటే 35+ స్కోర్ చేసేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు మ్యాక్సిమం జనరల్ ఇంగ్లీష్ పైన ఎక్కువగా ఫోకస్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఇక్కడ మనకి జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి మనకి ఒక ప్యాసేజ్ ఇస్తారు ఫస్ట్, అందులో 5 క్వశ్చన్స్ ఇస్తారు, 5 మార్క్స్ ఉంటాయి. ఓకేనా? నెక్స్ట్ వొకాబులరీకి సంబంధించి సినోనిమ్స్, యాంటోనిమ్స్, ఇక్కడ 6 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. సినోనిమ్స్కి సంబంధించి 3 మార్క్స్, యాంటోనిమ్స్కి సంబంధించి 3 మార్క్స్ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ స్పెల్లింగ్ మిస్టేక్స్కి సంబంధించి కూడా మనకి 2 to 3 marks వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ వన్ వర్డ్ సబ్స్టిట్యూషన్కి సంబంధించి 3 to 4 marks. Next idioms and ఫ్రేజెస్కి సంబంధించి 2 to 3 marks. Next మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే కామన్ ఎర్రర్స్. గ్రామర్కి సంబంధించి దాదాపు 17 to 18 marks వచ్చేటటువంటి అవకాశం ఉంది గ్రామర్కి సంబంధించి. ఇందులో కామన్ ఎర్రర్స్ అంటే స్పాటింగ్ ఎర్రర్స్కి సంబంధించి, అంటే మనం ఒక సెంటెన్స్ ఇస్తారు, ఆ సెంటెన్స్లో ఎర్రర్ని ఐడెంటిఫై చేయాలి. ఆర్టికల్స్ కానివ్వండి, టెన్సెస్ కానివ్వండి, ప్రిపోజిషన్స్ కానివ్వండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానివ్వండి. సో దానికి సంబంధించి ఎర్రర్ని మనం ఐడెంటిఫై చేయాలి. సో ఇదొక్కటే మనకి 9 to 10 marks ఉంటుంది. ఇదొక్కటే మనకి 9 to 10 marks ఉంటుంది. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ టాపిక్ ఇది, స్పాటింగ్ ఎర్రర్స్ అనేది. సో మన జాబ్ని డిసైడ్ చేసేటటువంటి టాపిక్ ఇది. ఓకేనా, సో ఇందులో మనకి టెన్సెస్ కానివ్వండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానివ్వండి, అదేవిధంగా ఆర్టికల్స్ కానివ్వండి, నెక్స్ట్ ప్రిపోజిషన్స్ కానివ్వండి, వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. సో దానికి సంబంధించి మనకి తప్పుగా ఉన్నటువంటి సెంటెన్స్ ఇస్తారు, లేదంటే కరెక్ట్గా ఉన్నటువంటి సెంటెన్స్ ఇచ్చి ఇందులో ఎర్రర్ ఉందా లేదా అని అడగడానికి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ ఫిల్ ఇన్ the బ్లాంక్స్కి సంబంధించి, సో నెక్స్ట్ సెంటెన్స్ ఇంప్రూవ్మెంట్కి సంబంధించి, సో ఇక్కడ ఫిల్ ఇన్ the బ్లాంక్స్లో ఆర్టికల్స్ కానివ్వండి, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కానివ్వండి, అదేవిధంగా మనకి టెన్సెస్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ మనకి కేవలం 70 డేస్ మాత్రమే ఉంది కాబట్టి ఫస్ట్ మీరు జనరల్ ఇంగ్లీష్ స్టార్ట్ చేయండి, జనరల్ ఇంగ్లీష్ స్టార్ట్ చేయండి. తర్వాత జీకే, స్టాటిక్ జీకే చదవండి. తర్వాత మీకు వచ్చి ఏం చదువుతారు, హిస్టరీ చదవండి. తర్వాత ఇందులో కూడా మనకి మోడర్న్ ఇండియన్ హిస్టరీ చదవండి. తర్వాత జాగ్రఫీ చదవండి, తెలంగాణ మూవ్మెంట్ చదవండి, తెలంగాణ మూవ్మెంట్ చదవండి. తర్వాత తెలంగాణ కల్చర్ చదవండి. తర్వాతనే మనకి పాలిటీ కానివ్వండి, లేకపోతే మనకి ఎకానమీ కానివ్వండి, సైన్స్ అండ్ టెక్నాలజీ కానివ్వండి, ఇవి చదవండి. సో ఇది మనకి order, very very important order. మనకు ఉన్నది చాలా తక్కువ టైం. ఈ తక్కువ టైంలో మన ప్రిపరేషన్ని కంప్లీట్ చేయాలంటే ఒక స్మార్ట్ స్ట్రాటజీ ప్రకారం మనం ముందుకెళ్లాల్సి ఉంటుంది. ఓకేనా, సో ఆ స్మార్ట్ స్ట్రాటజీ ఏంటంటే మనం ఇప్పుడు చెప్పుకున్నది. సో ఆ ప్రియారిటీ ఆర్డర్ ప్రకారం మనం చదివితే కనుక మనకి జాబ్ వచ్చేటటువంటి అవకాశం ఉంది, మనం సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇంకొక విషయం, TG district court exam prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం మన KNR tutorials నుంచి 7000 ప్రశ్నలతో ప్రశ్నల నిధి అనేటటువంటి కోర్స్ అనేది మనం ఇస్తున్నాం. సో ఇది మెటీరియల్ మనకి దాదాపుగా 7000 ఎంసీక్యూస్తో మనం ఈ ఎంసీక్యూస్ మెటీరియల్ అనేది మనం ఇస్తున్నాం. ఇది ప్రింట్ ఆప్షన్ అనేది మీకు ఉంటుంది. కేవలం 199 రూపీస్ మాత్రమే. ఇక్కడ పాలిటీకి సంబంధించి 500 క్వశ్చన్స్, హిస్టరీకి సంబంధించి 500 క్వశ్చన్స్, జాగ్రఫీకి సంబంధించి 500 క్వశ్చన్స్, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 300 క్వశ్చన్స్, టీజీ మూమెంట్కి సంబంధించి 500 క్వశ్చన్స్. సో ఈ విధంగా మనం దాదాపుగా 7000 క్వశ్చన్స్. అదేవిధంగా మీకు ఇందులో జనరల్ ఇంగ్లీష్ కూడా కవర్ అవుతుంది. ఇక్కడ జీకేకి సంబంధించి 60 మార్క్స్, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించి మనకి 40 మార్క్స్ అనేవి కవర్ అయ్యే విధంగా, 100కి 100 మార్క్స్ అనేవి కవర్ అయ్యే విధంగా మనం most important, most expected and most important 7000 ఎంసీక్యూస్తో మనం ఈ మెటీరియల్ ఇస్తున్నాం. మీరు ప్రింట్ తీసుకొని దీన్ని చదువుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీకున్నటువంటి తక్కువ టైంలో కేవలం 20 డేస్ నుంచి 30 డేస్లో మీరు ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసే విధంగా మీకు ఈ మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ మీరు ఈ మెటీరియల్ తీసుకొని 4 to 5 times, 4 to 5 times లేదంటే 3 to 4 times కనుక మీరు రివైజ్ చేయగలిగితే చాలా చాలా యూజ్ ఉంటుంది. మ్యాక్సిమం మీరు సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ప్లే స్టోర్ నుంచి మీరు KNR tutorials అనే యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్స్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే యాప్కి సంబంధించిన లింక్ అనేది నేను కామెంట్ సెక్షన్లోను అదేవిధంగా డిస్క్రిప్షన్లోను ఇస్తాను. అక్కడి నుంచి కూడా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఈ కోర్సును అవైల్ చేసుకోవచ్చు. అదేవిధంగా టీజీ డిస్ట్రిక్ట్ కోర్ట్ అండ్ హైకోర్టుకు సంబంధించి సో మీరు ఫ్యూచర్లో హైకోర్టుకు సంబంధించి కూడా చాలా పెద్ద నోటిఫికేషన్ రాబోతుంది. సో దానికి సంబంధించి మనం వీడియో కోర్సుని ప్రొవైడ్ చేస్తున్నాం. కేవలం 199 రూపీస్ మాత్రమే, 299 కాదు, 199 రూపీస్కి మాత్రమే మనం ప్రొవైడ్ చేస్తున్నాం. కేవలం 48 అవర్స్ మాత్రమే మీకు ఈ వ్యాలిడిటీ ఉంటుంది. 48 అవర్స్లో మీరు తీసుకుంటే కనుక 199 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి కానివ్వండి, హైకోర్టుకు సంబంధించి కానివ్వండి, ప్రతి సంవత్సరం కూడా మనకి నోటిఫికేషన్ అనేది వస్తుంది. ప్రతి సంవత్సరం కూడా నోటిఫికేషన్ అనేది వస్తుంది. మీరు ఇప్పటి నుంచి ప్రిపేర్ అయితే కనుక 1 or 2 ఇయర్స్లో మీరు సక్సెస్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ కోర్సెస్ని తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ఒకవేళ మీకు ఓన్లీ జనరల్ ఇంగ్లీష్ కావాలి, వీడియోస్ కావాలనుకుంటే కేవలం 99 రూపీస్కే జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్స్ అనేది అందుబాటులో ఉంది. సో ఇక్కడ 7000 ప్రశ్నలకు సంబంధించి మీకు హైకోర్టుకు సంబంధించి అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోర్టుకు సంబంధించి రెండింటికి కూడా యూజ్ అవుతుంది. సో తప్పకుండా వీటిని తీసుకోవడానికి ట్రై చేయండి. ప్లే స్టోర్ నుంచి KNR tutorials అనే యాప్ను డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ కోర్సెస్ని అవైల్ చేసుకోవచ్చు. లేదంటే యాప్కి సంబంధించిన లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లోను మరియు కామెంట్ సెక్షన్లో ఇస్తాను. తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.